అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు కొద్దిగా ఎక్కువగా పనులు ఉన్నాయండి. ఎందుకంటే ఈవేళ అన్నయ్య వదిన నైట్కి రిటర్న్ వెళ్ళిపోతున్నారనమాట. కొంచెం ప్యాకింగ్ ఇవన్నీ ఉంటాయి కదండి. అందున మా భీమవరం స్పెషల్స్ కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా ప్యాక్ చేసి ఇవ్వటం కోసం అని చెప్పి కొద్దిగా పనులన్నీ ఈరోజు ఎక్కువ పెట్టుకున్నాను. ఈరోజు ఉదయమే పిన్నిగారు ఇట్లా గేటు తీయటమే ఆమెతో పాటుగా ఈ కొత్త ఆవు దూడ వచ్చినాయండి. ఇవి కొత్తగా ఉన్నాయండి, కొంచెం స్పీడ్గా కూడా ఉన్నాయి. ఆ దూడ తల సైడ్కి పెట్టి ఉన్నది. ఒకవేళ మెడలో ఉన్న ఆ గంట వల్ల అదేమన్నా తాడు గట్టిగా ఉండటం వల్ల అట్లా వంకరుందేమో అని ఆ తాడును కూడా సెట్ చేశాను. కానీ కాదండి, దాని నెక్కే అట్లా ఉన్నట్లుంది. మీరు గమనిస్తే అర్థమై ఉంటుంది. ఒక సైడ్కి చూస్తూ ఉన్నదనమాట అండి. మా ఇంటికి ప్రతిరోజు వచ్చే గోవులు, దూడలు అన్నీ నాకు గుర్తే అండి. ఇవి కొత్తగా వచ్చిన గోవులు అనమాట. ఈరోజు మార్నింగ్ పాలు ఇంకా రాలేదనమాట అండి. పాలు కోసం నేను బయటికి వెళ్తే ఈ పిల్లలు పొద్దున్నే కనిపించారు. ఏంటి బాబు పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోతున్నారు అంటే, కాదండి ట్యూషన్కి వెళ్తున్నాము, మ్యాథ్స్ ట్యూషన్కి అని చెప్పారు. సాధారణంగా పిల్లలందరూ కూడా అండి భయపడేది లెక్కలకి చాలా భయపడతారండి. మ్యాథ్స్ అంటే ఏంటో టెన్షన్ వచ్చేస్తుంది, కన్ఫ్యూషన్ ఉంటుంది, భయపడుతూ ఉంటారు. నాకు సాకేత్ సౌమిత్ కూడా ఇదివరకు అంతే అండి, మ్యాథ్స్ అంటే కొద్దిగా భయపడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే వాళ్ళకి ఈ మ్యాథ్స్ అంటే భయం గట్రా ఏం లేదండి. మనసులోనే క్యాలిక్యులేషన్ చేసేసుకుంటూ ఉంటారు. అంటే అది నేర్చుకున్నారనమాట. అంటే పెన్నుతో లెక్కేయటం ఇట్లా ఏమీ ఉండదనమాట అండి. మైండ్లోనే లెక్కేసేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళని Bhanzu ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ చేసాం. మీరు అంతకుముందు సంధ్య వీడియోస్లో కూడా చూసే ఉంటారు కదా. ఈ Bhanzu క్లాసెస్ని ప్రపంచంలోనే అత్యంత వేగంగా మ్యాథ్స్ చేయగలిగిన వ్యక్తి నీలకంఠు భాను గారు రూపొందించిన ఈ ఆన్లైన్ క్లాసెస్ Bhanzu classes అన్నమాట అండి. అంటే మ్యాథ్స్ అనగానే పెన్ను పెన్సిల్ పుచ్చుకోవటం ఇదేమీ కాదండి. అవి లేకపోయినా పర్వాలేదు, బ్రెయిన్ని యాక్టివ్గా వాడటం నేర్పిస్తారనమాట. అందున ఈ క్లాసెస్ అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఆటలతో, సమస్యని పరిష్కారాలతోటి ఫన్గా క్లాసెస్ నేర్పిస్తారనమాట. 5 నుంచి 15 సంవత్సరాల వయసు ఉన్న ఏ పిల్లలకైనా సరే పర్ఫెక్ట్గా ఈ మ్యాథ్స్ క్లాసెస్ సరిపోతాయి అన్నమాట అండి. ఆన్లైన్ కాబట్టి ఎక్కడున్నా సరే ఈజీగా వాళ్ళు నేర్చుకోవచ్చు. ఎక్కడ ఉన్నా సరే క్లాసెస్కి అటెండ్ అవ్వచ్చు.
సాకేత్ సౌమిత్ అయితే భీమవరం వచ్చినప్పుడు కూడా ఈ క్లాసులు విడవకుండా అటెండ్ అయ్యేవాళ్ళండి. ఎందుకంటే ఇవి ఫన్ వేలో ఉంటాయి కాబట్టి పిల్లలకి ఆటోమేటిక్గా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట.
అలానే స్కెడ్యూల్ కూడా ఫ్లెక్సిబుల్‌గా ఉంటుంది. ప్రెషర్ ఉండదు పిల్లలకి. హోంవర్క్ భయం ఇటువంటివి ఏమీ ఉండవండి. ఫ్రీ డెమో క్లాసెస్ కూడా ఉంటాయి. ఇండియాతో పాటు అమెరికా, UK, UAE, ఆస్ట్రేలియా, New Zealand ఇలా కూడా ఈ క్లాసెస్ అవైలబుల్‌గా ఉంటాయి అన్నమాట అండి. సో, మీ పిల్లలకి మ్యాథ్స్‌లో కష్టంగా కనుక ఉంటే భాంజూని ట్రై చేయండి. మా ఇంట్లో పిల్లలు ఎలా మ్యాథ్స్‌ని ఇష్టపడుతున్నారో మీ పిల్లలు కూడా అలానే ఇష్టపడతారు. ఫ్రీ డెమో క్లాసెస్ కూడా ఉన్నాయి కాబట్టి లింక్ డిస్క్రిప్షన్‌లో ఇంకా కామెంట్ బాక్స్‌లో కూడా ఉంటుందండి. క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి.
Confident enough now.
Yeah, we'll go with any other topic.
Okay, cool. Now I would also like to tell you about addition.
ఈరోజు మా అన్న వదినల రిటర్న్ జర్నీ అనమాట అండి. హైదరాబాద్‌కి రాత్రికి ప్రయాణం అవుతున్నారనమాట. ఇక షాపింగ్ చేసిన కొత్త చీరలు అయ్యి ఇయన్నీ కలిపి ఓ అట్టపెట్టెలో పెట్టి ఉంచానండి. ఈ పెట్టి తీసుకువెళ్ళిపోతాము అనంటే అంత పెట్టిని వాళ్ళు క్యారీ చేయటం కష్టం అవుతుంది. ఇలా కాదు, వీటన్నిటిని కూడా ఓ చిన్న అట్టపెట్టెలో నేను ప్యాక్ చేసి ఇస్తాను అని చెప్పి అన్నీ తీస్తున్నాను అనమాట అండి. నేను లగేజ్ ప్యాకింగ్ అంతా కూడాని జాగ్రత్తగా చేసేస్తానండి. మా వదినకి అంత ప్యాక్ చేయటం ఇవన్నీ కూడా అంత ఓపిక ఉండదనమాట. నేను ప్యాక్ చేస్తానులే నువ్వు కూర్చో అని చెప్పి ఇక ఇవన్నీ ప్యాక్ చేస్తూ కూర్చున్నాను. ఏముంది లగేజ్ పెద్ద ఎక్కువ లేదు కదా, ఒక సూట్ కేసును ఒక అట్టపెట్టే అని అనుకుంటున్నారా? లేదండి, ఇంకా ఇంకా అన్నీ కూడా ప్యాక్ చేస్తాను. కొంచెం లగేజ్ ఎక్కువ ఉంటే మామూలు సికింద్రాబాద్ స్టేషన్ అనుకోండి, మనకి పోర్టర్స్ అవైలబుల్‌గా ఉంటారు. అన్నయ్య వాళ్ళు ఇప్పుడు చర్లపల్లి స్టేషన్‌లో దిగుతారన్నమాట. మరి అక్కడ పోర్టర్స్ ఉంటారో ఉండరో తెలియదు. దాని గురించని కొద్దిగా కంగారుగా ఉన్నది. సంధ్యని అడిగితే మాత్రం ఉంటారమ్మా పోర్టర్స్ ఉంటారు అని చెప్పింది. ఒకవేళ మనుషులు ఎవరు అవైలబుల్‌గా లేకపోయినా సరే వాళ్ళు క్యారీ చేసే విధంగా నేను లైట్‌గా ప్యాక్ చేసి ఇస్తున్నాను అనమాట అండి. మా ఇంటికి ఎవరొచ్చినా సరే అండి, సాధారణంగా 1, 2 లగేజీలతో వస్తే వెళ్ళేటప్పుడు ఒక్కటన్నా సరే ఎక్స్‌ట్రా పంపిస్తే గానీ మాకు మనశ్శాంతిగా ఉండదనమాట. <chuckles> మా భీమవరంలో చాలా స్పెషల్స్ ఉంటాయండి. ఫుడ్ ఐటెమ్స్ స్పెషలే, అలానే ఇట్లా షాపింగ్ అని ఇవన్నీ ఇవన్నీ కూడా ఉంటాయి కదా! నా పుట్టింటి వాళ్ళొచ్చారు అని చెప్పి నేను ఇవన్నీ చేస్తున్నాను అని అనుకోకండి. ఎవ్వరొచ్చినా ఇంతే అండి. మా అత్తింటి తరపు వారొచ్చినా, పుట్టింటి వారొచ్చినా ఒకే విధంగా చూడటం మాకు అలవాటు. ఏదో ఒక వెంపు వాళ్ళని మాత్రమే ప్రేమగా చూడాలి, మరొక వెంపు వాళ్ళతోటి అంత ప్రేమగా ఉండకూడదు, ఇట్లా ఏమీ ఉండదండి. ఎవరైనా ఫ్రెండ్స్ అయినా సరే, బంధువులైనా సరే మా ప్రవర్తన ఇలానే ఉంటుందండి.
నేనే కాదండి, మా వారైనా అంతే. ఆయన తరపు వాళ్ళ పట్ల ఎంత ప్రేమగా ఉంటారో మా తరపు వాళ్ళ పట్ల కూడా అంతే ప్రేమగా ఉంటారనమాట అండి.
నిజానికి రిలేషన్స్ బాగా మెయింటైన్ చేయటం అనేది మా హస్బెండ్ నుంచే నేను స్వీకరించానని చెప్పాలండి. భార్యాభర్తల్లో ప్లస్లు మైనస్లు రెండూ ఉంటాయండి. ప్లస్ ఉంటే మరొకళ్ళు దాన్ని ఓన్ చేసుకోవాలి. మైనస్లు అంటే మనకి నచ్చని కూడా కొన్ని ఉంటాయి కదా, నచ్చని వాటిని ఇగ్నోర్ చేసేయాలి. అలా అని చెప్పి స్వీకరించకుండా ఉండకూడదండి. మైనస్లతో సహా స్వీకరించాలి, కానీ వాటిని ఇగ్నోర్ చేసేయాలన్నమాట. అలా భార్యాభర్తలు ఉంటేనే అది సక్సెస్ఫుల్ జంట అవుతుంది, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్లు కూడా అవుతుందండి. మా ఇంట్లో మా అన్నయ్య వదిన కూడా మేడ్ ఫర్ ఈచ్ అదరే అండి. మా వదిన మా సొంత వదిన అనమాట. మా అమ్మా నాన్నని బాగా చూసుకునేది, మమ్మల్ని కూడా చాలా బాగా చూసుకుంటుందండి. ఎలా అయినా మన జనరేషన్ వాళ్ళం ఇలానే అనుకుంటామండి. ఏ స్త్రీకైనా ఇంతకు మించినది ఏముంటుంది, అటు వాళ్ళని ఇటు వాళ్ళని బాగా చూసుకోవాలి అంతే కదా అనుకుంటాం కదండి. మా ఇంట్లో మేము ఉండే విధానమే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానండి. దీనివల్ల మా అందరికీ కూడా సంతోషంగా ఉన్నది. సంతోషమైన దాన్ని ఆచరించడంలో తప్పేమీ లేదు కదండి. ఇక అన్నయ్య వాళ్ళు వెళ్తున్నారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి ఇక రకరకాలు అన్నీ రాసి ఇచ్చాను అనమాట అండి. అంటే స్వీట్లు హాట్లు ఇలాంటివన్నీ కూడా తేవటానికి మా వారు వెళ్తున్నారు. ఇంతలోకి మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారండి. మా ఇంట్లో అందరికీ రొయ్యలంటే చాలా ఇష్టం, చెప్తాను కదండి. అలానే వీళ్ళు వెళ్ళేటప్పుడు కూడా రొయ్యల్ని ఇచ్చి పంపించడానికి ఇష్టపడతాను. ఈ మధ్య ఏంటో ఇళ్ళమ్మట ఎక్కువ రావట్లేదండి, మాకు ఇళ్ళ వెంటే వస్తాయి ఎక్కువగా. ఈరోజు కేక వినిపించేసరికి పిలిచాను. ఈ దిగువనున్న రొయ్యలు వనామీ రొయ్యలు అంటారనమాట అండి. అంటే చెరువుల్లో ఫీడ్తో పెంచే రొయ్యలు అనమాట. ఈ పైన ఉన్న రొయ్యలు మాత్రం చాకి రొయ్యలు అని అంటాం. మేము ఆ చాకి రొయ్యల్నే తింటాము. ఈ వనామీ రొయ్యల్ని అంతగా ప్రిఫర్ చేయమండి. ఎందుకంటే అవి కొంచెం నడుము నొప్పి, కాళ్ళు నొప్పులు అటువంటివి వస్తాయి అని భయం అనమాట అండి. అంటే ఈ విదేశాలకు వెళ్ళేదంతా కూడా ఈ వనామీ రొయ్యే వెళ్తుందండి. మాకు తాజాగా దొరుకుతాయి కాబట్టి ఈ చాకి రొయ్యలు తీసుకుంటాము. చాలా కొద్దిగానే ఉన్నాయి, అవే ఇక తీసుకున్నాను అనమాట. మేము రొయ్యలు అయ్యి తీసుకున్నాము అని అంటే మాకు చేసేసి శుభ్రం చేసేసి ఒలిచేసి అన్నీ ఇస్తారనమాట అండి. అంటే ఇళ్ళ వెంట తీసుకుంటేనే ఈ ఫెసిలిటీ ఉంటుందండి. మార్కెట్లోకి వెళ్ళి తీసుకుంటే వేరే ఎక్స్ట్రా ఛార్జ్ ఇచ్చి ఒలిపించుకోవాలి. అక్కడే ఉంటారు చేపలు చేసేవాళ్ళు, రొయ్యలు చేసేవాళ్ళు అందరూ అక్కడే ఉంటారు. కాకపోతే వాళ్ళకి ఎక్స్ట్రా మనం ఇన్ని రొయ్యలకి ఇంత అని ఉంటుందన్నమాట. ఒక కేజీకి ఒక 20 రూపాయలు 30 రూపాయలు అట్లా తీసుకుంటారు.
ఇదిగో ఒలిస్తే ఇన్ని వచ్చినాయి.
మాకైతే ఖరీదు, హైదరాబాద్ వాళ్ళకి అయితే తక్కువ. కొంచెం ఎక్కువ రొయ్యలైతే 4-5 కూరల్లో వేసుకోవటానికి వీలుగా ఆయిల్ ఇచ్చి డబ్బాలో వేసిస్తే ఎక్కువ రోజులు వస్తాయండి. మరి ఎక్కువ ఈరోజు రాలేదు ఇళ్ళ వెంట, అందువల్ల కొంచెం కాస్ట్గా కూడా ఉన్నాయండి. సాధారణంగా ఈ రొయ్యలు మాకు తక్కువ ప్రైసే ఉంటాయి. ఈరోజు 250 రూపాయలు అనమాట అండి ఇవి. అంటే కొద్దిగా ప్రైస్ ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువైనా పర్వాలేదు, రొయ్యలు రాలేదండి. కానీ అన్నయ్యకి ఇష్టము అని చెప్పి తీసుకున్నాను అనమాట. వీటిని ఆయిల్ ఇచ్చేసేసి డబ్బాలో పెట్టుకుంటే కొద్ది రోజులు నిల్వ ఉంటాయండి. ఏంటండి ఈ రొయ్యలు ఇవి కూడా చూపిస్తున్నారు అని ఎవరన్నా అనుకోవచ్చు. ఏమండి ఇవి దొరకని వాళ్ళకి వీటి విలువ తెలుస్తుందండి. మాకైతే తెల్లారులేస్తే దొరుకుతూనే ఉంటాయి కాబట్టి ఈ రొయ్యలు, చేపలు ఇటువంటివన్నీను మాకు పెద్ద విశేషంగా అనిపించదు. ఎంతలా అంటే మా వదిన రొయ్యల కోసం ఎదురు చూస్తోంది. ఏమే ఈవేళ ఒక్క కేక్ కూడా వినపడలేదేంటే, ఇళ్ళ వెంట రొయ్యలు రాలేదేంటే అంటూ ఉన్నదనమాట. అంటే ఆ రొయ్యల మీద ఇష్టం అలా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను కొద్దిగా వివరంగా చెప్పాను అంతే అనమాట అండి. ఇంతలోకి మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారండి. ఎక్కడి నుంచి వచ్చారండి?
మార్టూరు, బాపట్ల జిల్లా.
బాపట్ల జిల్లా మార్టూరు నుంచి వచ్చారు.
మార్టూరు.
Thank you అండి, thank you very much అండి. మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకున్నారా?
ఓకే, అయిపోయిందండి.
ఓకే, సంతోషం అండి.
మిమ్మల్ని కలవడం కూడా చాలా హ్యాపీ అండి.
Thank you అండి. సారు ఆర్మీలో వర్క్ చేస్తారట. ఇంటికి వచ్చినప్పుడు ఆవిడ అడిగారంట, అమ్మని చూపించండి, Ammamaata ఆవిడ్ని అని. అందుకనే ప్రత్యేకించి తీసుకొచ్చారు. Thank you అండి, thank you very much అండి.
Thank you so much అండి, thank you so much.
Bye తల్లి. వెళ్ళబుద్ధి అవ్వట్లేదంట. ఎవరు వచ్చినా అదే చెప్తారండి, వెళ్ళబుద్ధి కావట్లేదు మాకు అనే అంటారు. వేసుకున్నామ్మా. ఓకే, బాయ్ మా, బాయ్ తల్లి. వారి అమ్మాయిలు వాళ్ళ అమ్మగారిని ఆట పట్టిస్తున్నారు. మా అమ్మకి ఇంకా భోజనం అక్కర్లేదమ్మా, ఈవేళ కడుపు నిండిపోయింది అని చెప్పి. పిల్లలు కూడా చాలా పద్ధతిగా ఉన్నారండి. చక్కగా వాళ్ళ అమ్మని ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తూ ఉండటం నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. వారికి బాయ్ చెప్పి లోనికి వస్తూ ఉన్నాను. మన మరొక ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. వారెవరో చెప్తే నేను ఆశ్చర్యపోయానండి. చిరంజీవి గారి మేనమామ గారంటండి ఆయన. ఆవిడకి నేనంటే చాలా ఇష్టం అంటండి. వారి అబ్బాయి వాళ్ళ అమ్మగారిని తీసుకుని వచ్చారు. వాళ్ళ అబ్బాయి కూడా సినీ ఫీల్డే, ఆయనే మమ్మల్ని వీడియో తీస్తున్నారు అన్నమాట అండి. ఆయన వీడియోలోకి రాలేదు.
రోజు మాకు ఈ విధంగా కుదిరిందంటే మేము చాలా సంతోషపడుతున్నాము.
<laughs> Thank you అండి, thank
మా
నిజమండి అది.
you.
అదేంటంటారు, పై పైన మాట కాదు, లోపల నుంచి వచ్చిన మాట.
మిస్సెస్కి అయితే ఎంత ఇదంటే ఆ క్యాసెట్లు ఈవెన్ నైట్ 9, 10, 11 o'clock కూడా చూస్తూనే పడుకుంటాం తప్ప.
హ్మ్. అవునండి.
అదేదో మన ఇంట్లో మనిషిని చూసినట్టు ఆ చుట్టాలతో మాట్లాడితే మన ఇంట్లో మనిషి మాట్లాడినట్టు అట్లా అనిపించేది నా మనసుకి.
అనిపిస్తుందా? Thank you అండి.
ఈ రోజు అనుకోకుండా మాకు ఈ అవకాశం నిజంగా జరిగిందని చాలా సంతోషపడుతున్నాం మేము.
Thank you. Thank you అండి.
Really very happy and.
Thank you అండి. వారు అలా చెప్తుంటే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా ధైర్యంగా కూడా అనిపించిందండి. వారు బయలుదేరుతూ ఉన్నారు. మరికొంతమంది మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారనమాట అండి. వీరేమో నెల్లూరు నుంచి వచ్చారంటండి. మా వారి స్నేహితులు బాబుగారు వెంట పెట్టుకుని వచ్చారనమాట.
Thank you.
అలానే ఇలా సబ్స్క్రైబర్స్ రావటం ఇదంతా కూడా మా అన్నయ్య వదిన చూసి చాలా ఆశ్చర్యపోతున్నారు.
అంతా నెల్లూరు వాళ్ళమ్మ. ఈవేళ ఏంటదిరా మీ నెల్లూరు?
మా అన్నయ్య అయితే చాలా చాలా ఆనందించాడండి. ఇక అన్నయ్య వదిన వాళ్ళు బయలుదేరుతున్నారు నన్ను తెలిసి మా గురువుగారు స్వామివారి ప్రసాదం అది పంపించారనమాట అండి. ఇక వదిన వాళ్ళ ప్రయాణం అంతా కూడా రేపటి వీడియోలో పెడతాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.